Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇప్పుడే నా స్నానం అయితే అయ్యింది. ఇంకా శ్రీవారి వాకింగ్కి వెళ్ళి వస్తూ ఆకుకూరలు కూరగాయలు అయితే తీసుకువచ్చారు. ఇంకా అవైతే లోపల పెట్టేశారు. ఇంకా వాటర్ అనేది జల్లుతారు కదా ఆకుకూరల మీద, అదైతే పుదీనా, తోటకూర, మెంతి ఆకు, కరివేపాకు ఎలాగూ ఆకుకూరలు తీసుకుంటే ఇస్తారు కదా. ఇంకా ఆకుకూరల వరకు అక్కడ పెడుతున్నారు. ఇంకా కూరగాయలు వచ్చేసి క్యారెట్, చిలకడ దుంప, మెంతికూర తెచ్చుకోకుండా ఉండరు ఆకుకూరలకి వెళ్ళినప్పుడు. ఇంకా కీర, క్యారెట్, బంగాళదుంప అయితే తీసుకువచ్చారు. ఈరోజు మండే కాబట్టి అరుణాచల స్టోన్కి గంధం రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఇంకా పూజ అయితే అవ్వలేదు, వంటగదిలోకి వచ్చాను. ఇంకా శ్రీవారు అయితే టీ పెట్టారు, అదైతే కలుపుదామని వచ్చాను. ఇదిగోండి టీ అయితే కాగుతూ ఉంది. ఈ గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత పూజ అయితే మొదలు పెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గనుపు చిక్కుడు ఉంటాయి కదా, చిక్కుడు విత్తనాలు, అవైతే ఉడకబెడదామని నేను ఒక గిన్నెలోకి తీసుకుని వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మెంతి ఆకు పప్పును ఈ చిక్కుడు పోపు అనేది వేద్దామని. అయితే ఈరోజు వచ్చేసి ఇడ్లీ అట్టు వద్దు, పెసరట్టు వేయి అన్నారు. ఇంకా నైటే నేను బియ్యం వేసి నానబెట్టేశాను పెసల్ని, ఒక గుప్పుడు బియ్యం అయితే వేసాను. ఇంకా ఇదైతే మిక్సీ వేస్తాను. దీనిలోకి కొబ్బరి పల్లీలు అయితే చట్నీ చేశాను. ఇక్కడ వచ్చేసి మెంతి ఆకు పప్పు చేయటానికి పప్పు కూడా నానబెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మన మెంతి ఆకు చాలా ఫ్రెష్గా ఉంది, కట్టలు కూడా కొంచెం బాగున్నాయి అని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎంత ఇష్టమో శ్రీవారికి కూరగాయలు తెచ్చినప్పుడల్లా తెచ్చుకుంటారు. ఒక్కొక్కసారి మట్టి ఉంటుంది వేర్లకి, ఫ్రెష్గా ఉన్నాయి. పూజ అయితే అయిపోయింది, దీపారాధన వెలుగుతుంది కదా. ఇక్కడ పప్పు నానింది, మెంతి ఆకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, కరివేపాకు వేసి 2 విజిల్స్ అయితే రానిస్తాను. ఎందుకంటే పప్పు నానుంది కాబట్టి 2 విజిల్స్ సరిపోతాయి.
ఇంకా చిక్కుడు విత్తనాలు కూడా ఉడుకుతున్నాయి. ఇంకా పెసరట్టుకు వచ్చేసి నేను పెసల్ని మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇది వేసేటప్పుడు మనం అల్లం, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, మిక్సీ వేసేసిన తర్వాత గిన్నెలోకి తీసి ఉప్పు అనేది వేసుకుంటాను సరిపడినంత. దీనిలోకి జీలకర్ర, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి అయితే కట్ చేసి ఉంచుకుంటున్నాను, సన్నగా కట్ చేద్దామని. ఈ పిండి ఒక పక్కన పెట్టేసి మనం పైన జల్లుకుంటాం కదా, చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అది కూడా నలిగింది కాబట్టి ఒక డిష్లో తీస్తున్నాను. మనం చట్నీ కూడా పోపు అనేది వేసేసుకుందాము. ఇదిగోండి, పోపు అనేది వేసాను, చట్నీ రెడీ. ఇంకా దోశ వేయటమే లేటు. దానికి కూడా ఇదిగోండి సన్నగా కట్ చేసి రెడీ చేసుకున్నాను. అల్లం ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. అలాగే మనం పెసరపిండిలో కనుక ఈ విధంగా పసుపు వేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేశాను. చిక్కుడు విత్తనాలు అయితే ఉడికాయి, ఉప్పు వేసి ఉడకబెట్టాను కాబట్టి దానికోసమని ఈ పోపు అయితే వేశాను. ఇవి ఉల్లిపాయ వేగాక మనం ఆ గింజలు కూడా ఇందులో వేసేసుకుందాం, వాటర్ లేకుండా చూసుకొని. ఇంకా పసుపు, కారం యాడ్ చేసుకున్నాం అంటే ఇది బాగా ఉడికాయి కాబట్టి ఉప్పు కూడా వేసాం కదా, ఇంకా మనం చెక్ చేసుకుని తగ్గింది అనుకుంటే వేసుకోవటమే. ఇదిగోండి, ఉప్పు, కారం, పసుపు, చింతపండు వేసాను పప్పులో అయితే. ఇక్కడ చిక్కుడు విత్తనాలు అయితే ఇక్కడ వేగుతున్నాయి. ఇది రెడీ అయిపోయింది. ఫైనల్లీ కొత్తిమీర వేసాను. మన మెంతి ఆకు పప్పు మెదిపేసి పోపు అనేది వేసేసుకున్నామంటే చిక్కుడు విత్తనాలు పోపు అనేది మెంతి ఆకు పప్పు ఈరోజు కర్రీస్ వచ్చేసి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పచ్చడి అయితే చెయ్యాలి, ఇంక ఇప్పుడైతే చేయటం లేదు. ఇంకా ఇక్కడికి ఈరోజు వంట అయితే చూసారు ఎంత బాగా ఉడికిందో అని చూపిస్తున్నాను. ఇక్కడ ఈ రెండు అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ వంట అయిపోయింది కదా. ఎలాగూ ఈవినింగ్ 4కి శ్రీవారు ఫ్రూట్స్ అయితే తీసుకువెళ్తారు. ఇంకా ఫ్రూట్స్ లేవు అన్న రోజు పునుగులు కానీ గుంట పొంగనాలు కానీ ఏదో ఒకటి వేస్తాను. ఇంకా ఫ్రూట్స్ ఉంటే పుచ్చకాయ, బొప్పాయి అవి అయితే ఈవినింగ్ తీసుకెళ్తారు. ఉదయం వచ్చేసి కీర, బాదం, జీడిపప్పు, కిస్మిస్, వాల్నట్ అవి అయితే తీసుకువెళ్తారు. చిన్న బాక్స్లో పెట్టిస్తాను, ఎందుకంటే వచ్చేసరికి 2 అవుతుంది. ఉదయం 10 గంటలకి బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం అదే 12కి అలా అవైతే తింటారు. ఇంకా జాంకాయ ఉన్నా బొప్పాయి ఉన్నా పుచ్చకాయన్న ఈవినింగ్ అయితే తీసుకువెళ్తారు. ఇలా మనం బొప్పాయిలో ఈ విధంగా స్పూన్తో తీసామంటే అది చేదుగా ఉండకుండా తినటానికి కూడా నీట్గా ఉంటాయి ముక్కలు. చాలామంది అలాగే కట్ చేస్తారు. అవి అందంగా చూడటానికి ఉండవు, ప్లస్ సన్న గింజ ఉంటే చేదులాగా కూడా ఒక్కొక్కసారి వస్తుంది. వీళ్ళకైతే చాలా ఇరిటేషను అలా ముక్కలు చూస్తే. ఒకటి రెండు బై మిస్టేక్ అలా స్పూన్తో అనకుండా వస్తేనే వీళ్ళు ఇష్టపడరు. అందుకని జాగ్రత్తగా ముక్కలైతే కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి చింతపండు గుజ్జు కోసం ఈ పుల్లలు అయితే వేరుతున్నాను. గుజ్జు రెడీ చేయాలి.